హలో అండి, నా పేరు కస్తూరి లక్ష్మి, ఎల్పీస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను పుల్ల పుల్లని కమ్మ కమ్మని వాక్కాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను. వాక్కాయలు మీరు రైతు బజార్లో చూసే ఉంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి దీన్ని. ఆంధ్రాలో వాక్కాయలు అంటాం. ఇలా ఈ వాక్కాయలు రెడ్ రెడ్గా వైట్ వైట్గా చాలా బాగుంటాయి చూడడానికి కూడా. కొబ్బరి వాక్కాయలతో పచ్చడి అనమాట. ఒక హాఫ్ చెక్క కొబ్బరి తీసుకుని గ్రేట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇరవై తీసుకున్నాను ఈ వా వాక్కాయలు. మధ్యకి కట్ చేస్తే అందులో చిన్న గింజ లాంటిది వస్తుంది, అది తీసేయాలి. తర్వాత ఒక ప్యాన్ ప్యాన్ పెట్టుకుని వేడి చేసి ఆయిల్ వేయండి, ఫైవ్ టేబుల్ స్పూన్. ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేయండి, ఒక టీ స్పూన్ మెంతులు. మెంతులు ముఖ్యం పచ్చళ్ళలోకి. తర్వాత రెండు రెడ్ చిల్లీస్. నేను పచ్చిమిరపకాయలతో పచ్చడి చేస్తున్నా కాబట్టి ఇవి తక్కువ వేస్తున్నా. దీంతో కూడా మీరు చేసుకోవచ్చు ఎండుమిరపకాయలతో, పచ్చిమిరపకాయలు వేసుకోకుండా. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇలా అన్నీ కలుపుకోండి. గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి ఆ పప్పులు. తర్వాత ఇంగు వేయండి, హాఫ్ టీ స్పూన్ ఇంగువ. ఇంగువతో మంచి రంగు, మంచి వాసన వస్తుంది పచ్చడికి. తర్వాత పచ్చిమిరపకాయలు మీకు ఎన్ని కావాలో అన్నీ నేను ఆరేసాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తగ్గించుకోండి. తర్వాత వాక్కాయలు కూడా కొంచెం ఇందులో వేయండి. ఇవేమి ఎక్కువ మగ్గక్కర్లా, కొంచెం వేగాలంతే. తర్వాత రాక్ సాల్ట్ వేయండి ఒక టేబుల్ స్పూను. నార్మల్ సాల్ట్ మీరు వేసేటైతే కొంచెం తగ్గించండి, త్రీ ఫోర్త్స్ వేయండి. ఇవి కొంచెం టూ మినిట్స్ ఇలా వేగితే చాలు, పెద్దగా ఉడకక్కర్లా. ఇవన్నీ ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి కూడా వీటికి యాడ్ చేసి చల్లారాక మాత్రమే గ్రౌండ్ గ్రైండ్ చేసుకోండి. అంతే, పచ్చడి రెడీ. చూసారా, చాలా రుచిగా ఉంటుంది. తిని చూడండి. అన్నంలో తినండి, రొట్టెల్లో తినండి, ఇడ్లీల్లో తినండి, దోశల్లో తినండి, ఎలా అయినా తినచ్చు. గార్నిష్ చేసుకోండి కరివేపాకుతో. అంతే, వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Thanks.